అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీస్ సమర్పించు ఏక్దమ్ ముచ్చట్లు. రాజక్కొచ్చింది ముచ్చట మును పెట్టి చెప్తది. Modi సర్కారు త్వరలోనే అమల్లోకి తీసుకురాబోతున్న నూతన క్రిమినల్ చట్టాల విషయంలో దేశవ్యాప్తంగా పౌర సమాజం నుంచి వ్యతిరేకత వస్తున్నది. కొత్త క్రిమినల్ చట్టాలు వచ్చే నెల 1 తారీఖు నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి రాబోతున్న సంగతి ఎరుకున్నదే కదా. అయితే ఈ చట్టాలను నిలిపేయాలని, ఎమ్మటే జోక్యం చేసుకోవాలని India black నాయకులు, బీజేపీ నేతృత్వంలో ఉన్న nda మిత్ర పక్షాలను పౌర సమాజ ప్రముఖులు కోరిండ్రు. అయితే 3600 మందికి పైగా ఈ చట్టాలు వద్దు బాబోయ్ మాకని లెటర్ల సంతకాలు పెట్టి పంపిండ్రట. Tushar Gandhi, Tunika Sarkar, Henry Tiphagne, major general Sudhir Vombatkere, Teesta Setalvad, Kavita Srivastava, Shabnam హస్మీలు గిట్ల చాలా మంది పెద్దోళ్ళు లెటర్లు రాసి సంతకాలు పెట్టి పంపిండ్రు. అయితే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, ఆర్ఎల్డి జాతీయ చైర్మన్ జయంత్ చౌదరి, India black లోని అన్ని భాగస్వామ్య పక్షాలకు గల ఆందోళనలు ఎరకజేసిండ్రు. భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు Mallikarjun Kharge, Cpim general secretary Sitaram Yechury, AAP chief Arvind Kejriwal, Cpi ప్రధాన కార్యదర్శి d raja, ప్రధాన కార్యదర్శి తమిళనాడు సీఎం డిఎంకే అధినేత Stalen అధ్యక్షుడు, National Conference chief Farooq Abdullah, Jharkhand Mukti Morcha అధినేత Hemant Soren, Nationalist Congress Party chief Sharad Pawar, Samajwadi Party నాయకుడు అఖిలేష్ యాదవ్, Shivasena అధినేత ఉద్ధవ్ థాక్రే గిట్ల పలు India nda మిత్ర పక్షాలకు పౌర సమాజ ప్రముఖులు వాళ్ళు పిటిషన్లు పంపిండ్రు. July 1 నుంచి అమల్లోకి రానున్న ప్రజా వ్యతిరేక కొత్త క్రిమినల్ చట్టాలను నిలిపివేస్తందుకు ఎమ్మటే జోక్యం చేసుకోవాలని అందులో రాసుకొచ్చిండ్రన్నట్టు. జాయింట్ పార్లమెంటరీ కమిటీ విచారణ, న్యాయ నిపుణుల సంప్రదింపులు, పార్లమెంట్ల ప్రతిపాదిత సంస్కరణలపైన న్యాయ నిపుణుల సంప్రదింపులు, పార్లమెంట్ల ప్రతిపాదిత సంస్కరణలపైన అర్థవంతమైన చర్చ జరపాలని అభ్యసించిండ్రు. భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ న్యాయ సంహిత, భారతీయ సాక్ష్య అధినియం అనే 3 కొత్త క్రిమినల్ చట్టాల రూపంలో దేశం పైన తీవ్రమైన ముప్పు ఉన్నది. చర్చలేవి లేకుండానే, ఎసుంటి చర్చ పెట్టకుండానే 2023 డిసెంబర్ 20వ తారీఖు నాడు పార్లమెంట్ లో హడావిడిగా వీటిని తీసుకొచ్చిండ్రు. ఈ చట్టాలు July 1 తారీఖు నుంచి అమల్లోకి రావడానికి స్కెడ్యూల్ కూడా చేసి పెట్టిండ్రు. అసలు ముఖ్యమైన ఆందోళన ఏంటంటే అప్పటి చట్టాలలో చేసిన సవరణలు చాలా వరకు క్రూరమైన స్వభావం కలిగి ఉన్నాయి. ముఖ్యంగా ప్రభుత్వము కొత్త చట్టాలను పూర్తి స్థాయిలో అమలు చేస్తందుకు ఎంచుకుంటే ఈ కొత్త క్రిమినల్ చట్టాలు మన ప్రజాస్వామ్యాన్ని నిర్వీర్యం చేస్తందుకు, మన దేశాన్ని ఫాసిస్టు రాజ్యంగా మారుస్తందుకు ప్రభుత్వానికి తగిన శక్తినిస్తున్నాయి అన్నట్టు. ప్రతిపాదిత కొత్త చట్టాలు చట్టాన్ని గౌరవించే ప్రజాస్వామ్య ప్రత్యర్థులు, అసమ్మతి వాదులు, కార్యకర్తలను నాటకీయంగా అరెస్టు చేసుడు, నిర్బంధించుడు, ప్రాసిక్యూషను, జైలు శిక్షను నాటకీయంగా పెంచుతందుకు ప్రభుత్వానికి అనుమతినిస్తుంది.
అని పౌర సమాజ ప్రముఖులు ఆందోళన పడుతున్నారు లా. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయండ్రి. గిది ఇయాలటి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండుర్రి T10.